పద్మావతి గుడి నుండి ఇంటికి వచ్చాక మురళీకృష్ణ ఎదురుపడతాడు. ఇంతలో మురళీకృష్ణ పద్మావతిని ఆపి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి పద్మావతి, విక్కీ నిన్ను గుడికి తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చాడా? చాలా అదృష్టవంతురాలు పద్మావతి, నేను ఎన్ని చేస్తున్నా విక్కీ ప్రేమను మాత్రం నువ్వు పొందుతున్నావు అని చెప్పి అంటాడు. రే నీచుడా, నీలాంటి నీచుడి నుండి తప్పించుకోవడం కోసమే నా ప్లాన్లో నేనున్నాను రా అని చెప్పి పద్మావతి అంటుంది. ఏంటి పద్మావతి మరి అలా మాట్లాడుతావు? ఏదైనా సరే నువ్వు నాకు చాలా అండగా ఉన్నావు పద్మావతి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు పద్మావతి, రే సిగ్గులేదురా నీకు, ఎప్పుడు ఆడవాళ్ళని వెనక్కి పెట్టుకొని నువ్వు బ్రతికేస్తూ ఉంటావు. నీ గురించి నా భర్తకు కానీ తెలియాలి, నా భర్త నిన్ను ఎలా చేస్తాడో చూసుకో, ఏం చేస్తాడో చూసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న మురళీకృష్ణ అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక పద్మావతి ఆ నీచుడు గురించి అలా తిడుతూ ఆ నీచుడిని తిడుతూ ఉంటుంది. అది చూసి మురళీకృష్ణ అస్సలు పట్టించుకోకుండా వదిలేస్తాడు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.